అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి తన జీవితంలో పెట్టుకున్నటువంటి లక్ష్యాలని చేరుకోవడం ఎలా అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఎదగాలి అని అంటే కోరికలు ఉండాలి, తను కోరుకున్నది సాధించుకోవాలనేటువంటి కసి ఉండాలి. ఆ కసిలో భాగంగా చేయాల్సినటువంటి పని చేస్తూ ఉంటే సక్సెస్ అనేది దాని అంతటా అదే వస్తుంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుత సమాజంలో లక్ష్యాలను నిర్దేశించుకుని ఆ లక్ష్యాల కోసం విపరీతంగా ప్రయత్నం చేసేసేటటువంటి వ్యక్తులు మానసికంగా చాలా కృంగిపోయేటటువంటిది ఎక్కువ మనం చూస్తూ ఉన్నాం. టార్గెట్లు పెట్టుకోవటం, ఆ టార్గెట్లు రీచ్ అవ్వటం కోసం విపరీతమైనటువంటి ఒత్తిడి పడటం, ఒకటి వ్యక్తిగతంగా మనం పడటం, మనకు సంబంధించినటువంటి బాసో లేదా ఒక ఆర్గనైజేషనో ఆ టార్గెట్స్ రీచ్ అవ్వాలని పదే పదే మన మీద ఒత్తిడి చేయటం, ఇవన్నీ కూడా సమాజంలో చూస్తూ ఉన్నాం. ఈ ఒత్తిడి తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి కొన్ని సందర్భాల్లో నిద్రలేమితో బాధపడటం, సరైనటువంటి ఆహారం తీసుకోకపోవటం, వ్యక్తిగతంగా ఆరోగ్యానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవటం. అంటే పని చేయాలి కానీ అదే పనిగా పని చేసుకుంటూ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కనుక శ్రద్ధ తీసుకోకపోతే వచ్చేటటువంటి ప్రయోజనం కన్నా జరిగేటటువంటి నష్టం ఎక్కువ ఉంటుంది. అయితే సక్సెస్ అనేది రావాలి అని అంటే అది ఒక రోజులో అయ్యేది కాదు, దానికి ఖచ్చితంగా కొంచెం సమయం అనేది ఇవ్వాలి. ఏదైనా ఈ ప్రకృతిలో మనం చూస్తే దేనికి ఎంత టైం పడుతుందో అంత టైంని మనం ఇచ్చినప్పుడు మాత్రమే ఆ వచ్చేటటువంటి ఫలితం చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఎక్కువ కాలం నిలబడే దానిలా ఉంటుంది. ఉదాహరణకి ఒక తల్లి కడుపులో బిడ్డ 9 నెలలు ఉండి తీరాల్సిందే, కంగారు పడిపోతే పని అవ్వదు. 9 నెలలకు ముందుగా పుట్టితే వచ్చేటటువంటి సమస్యలు కూడా మనం అందరికీ తెలుసు. అందుకని ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డ ప్రసవించాలి అని అంటే 9 నెలలు పూర్తయ్యేటంత వరకు ఆ బిడ్డ ఓపిక పట్టాలి, తల్లి ఓపిక పట్టాలి. అలాగే ఒక నాటినటువంటి ఒక విత్తనం అది పెరిగి పెద్దదయ్యి దాని నుంచి మనం ఫలాలు పొందాలి అని అంటే ఖచ్చితంగా 5 నుంచి 7 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. హడావుడి పడి వెంటనే పెరిగిపోయి ఫలితాలు ఆశించాలి అని కనుక మనం ప్రయత్నం చేస్తే ఎదగకపోగా ఆ మొక్క చనిపోయేటటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అందుకని మనం లక్ష్యాల్ని నిర్దేశించుకొని దానికి అనుగుణంగా మన మైండ్ని సెట్ చేసుకొని ప్రయత్నం చేయటం ఖచ్చితంగా అవసరమైనప్పటికీ కూడా ఆ సక్సెస్ సాధించడానికి అవసరమైనటువంటి సమయాన్ని కూడా మనం పెట్టుకోవాలి. వెంట వెంటనే గొప్ప వాళ్ళం అయిపోవాలని, వెంట వెంటనే ఎదిగిపోవాలని, వెంట వెంటనే ఫలితాలు పొందేయాలని కనుక ప్రయత్నం చేస్తే లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. అందుకని ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఒకటి ఏంటి అని అంటే, నువ్వు చేస్తున్నటువంటి పని ఎంత మనసు పెట్టి చేస్తున్నావో, చేయాల్సినటువంటి పని సమయానికే చేస్తున్నావా లేదా, ఎలా చేయాలో అలాగే చేస్తున్నావా లేదా, పని మీద పూర్తి శ్రద్ధ నీకు ఉందా లేదా, దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి తప్పించి టార్గెట్ని త్వరగా రీచ్ అయిపోవాలి, సాధ్యమైనంత త్వరగా వెళ్ళిపోవాలి, రాత్రికి రాత్రి గొప్ప వ్యక్తులు అయిపోవాలి అనేటువంటి ఆ విధమైనటువంటి మైండ్ సెట్ నష్టాన్ని చేకూరుస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనం తెలుసుకొని, మన భగవద్గీత కూడా చెప్తుంది, ఫలితం చివరి అంశం, చేయాల్సినటువంటి పనిని నువ్వు చేసుకుంటూ పోవడమే. అంటే నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే ఫలితం దాని అంతటా అదే వస్తుంది అనేటువంటిది భగవద్గీత మనం చెప్పినటువంటిది. ఫలితాల్ని ఆశించి చేస్తే సత్ఫలితాలను ఇవ్వకపోగా నిరాశ నిస్పృహల్ని మనకి నెట్టేస్తుంది. భవిష్యత్తులో మనం ఏదైనా చేయాలంటే అది స్ఫూర్తిదాయకంగా ఉండదు. నీ మీద నీకే నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైనా సాధించాలని అంటే తగినంత సమయం తీసుకోండి. మీరు మాత్రం మనసులో పెట్టుకోవాల్సింది ఏంటంటే, నా పనిని నేను సక్రమంగా చేస్తున్నానా లేదా, బాధ్యతాయుతంగా చేస్తున్నానా లేదా, మనసు పెట్టి చేస్తున్నానా లేదా. ఈ పని కనుక నువ్వు ఇలా చేసుకుంటూ పోతే నువ్వు ఊహించని విధంగా ఫలితాలు వస్తాయి. సాధారణంగా మనం చూస్తాం, ఒక సినిమా ఫీల్డ్లో కూడా అంతా కూడా చెప్పుకునేటువంటి అంశాలు ఏంటంటే, ఆస్కార్ అవార్డు వచ్చిందనో, ఒక జాతీయ నటుడు ఉత్తమ నటుడు అవార్డు వచ్చిందనో, లేదా ఒక నటి అవార్డు వచ్చిందనో, వాళ్ళ రొటీన్ లైఫ్లో సినిమాలు తీయడం వాళ్ళ యొక్క పని. ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు ఒక వృత్తిగా పెట్టుకున్నారు, వెళ్తూ ఉన్నారు. సినిమాలు చాలా సినిమాలు తీస్తూ ఉంటారు, కానీ కొన్ని సినిమాలకే ఎందుకు వస్తాయని అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కానీ ఒక అద్భుతమైనటువంటి ఆ విధంగా చేసేటటువంటి పనిలో రిజల్ట్ అనేది కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా చేస్తున్నటువంటి పని, అది నువ్వు ఎంచుకున్న రంగం ఏదైనా సరే, ఫలితాల తర్వాత విషయం, తీసుకున్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుకుంటూ పోవటమే మనం చేయాల్సినటువంటి పని. ఫలితాలు దాని అంతటవే ఊహించని విధంగా వస్తాయి. ఊహించి త్వరగా సాధించేయాలనుకున్న దాంట్లో నిరాశ ఉంటుంది, బరువు కింద కనిపిస్తుంది, అయ్యి బాబోయ్ అనిపిస్తుంది. కానీ మనసు పెట్టి ఇంట్రెస్ట్గా కనుక పని చేసుకుంటూ పోతే అది ఉల్లాసంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఫలితాలు మనం ఆశించిన దానికన్నా ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉన్నది. ప్రస్తుత సమాజంలో ఎక్కువ మన అందరం కూడా పని మొదలు పెట్టక ముందే ఏంటి నాకు ఉపయోగం, ఏంటి వస్తుంది దీంట్లో అనేటువంటి ఆలోచనలోనే ఉన్నారు తప్పించి మొదలు పెడదాం, చూద్దాం, ఎన్నో నేర్చుకునేటువంటి అంశాలు ఉంటాయి అనేటువంటి విషయాలు పక్కన పడేస్తూ ఉన్నారు.
ఎవరైతే కొనసాగింపుగా పని చేసుకుంటూ పోతారో వాళ్ళు చాలా అనుభవాన్ని సంపాదించగలుగుతారు. చాలా తప్పిదాలు చేస్తారు. తప్పిదం చేస్తేనే మనకు అనుభవం వస్తుంది. అలాగే కష్టాలు ఎదురైతేనే ఎలా ఎదుర్కోవాలో మనకు తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు కూడా ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు వెంటనే మొదలుపెట్టండి, దాంట్లో దిగండి. ఫలితాలు ఏమొస్తాయి అన్నది తర్వాత విషయం. తీసుకున్నటువంటి పనిని ఎంత బాధ్యతాయుతంగా చేస్తున్నాను అనే దాని మీదే కాన్సన్ట్రేట్ చేయండి. ఏది సాధించాలి అనన్నా ప్రయత్నానికి మించినటువంటి ఆయుధం మరొకటి లేదు. హార్డ్ వర్క్ని మించినటువంటి గెలుపుకి సక్సెస్ మంత్రం మరొకటి లేదు. ప్రయత్నిస్తూ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ నిరంతరం కష్టపడేటువంటి తత్వం ఇదైతే ఫలితాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ప్రయత్నించినటువంటి వ్యక్తి ఓడిపోవటం అనేది జరగదు. ఓడిపోయినటువంటి వ్యక్తి ప్రయత్నించకపోవటం, ప్రయత్నాన్ని ఎంత చేయాలో అంత చెయ్యకపోవడం వల్లే ఓడిపోతాడు తప్పించి కష్టపడి ప్రయత్నం చేసిన ఏ వ్యక్తి కూడా సక్సెస్ కోల్పోవడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు తెలుసుకొని నిరంతరం పనిచేయడం నేర్చుకోండి. మనసు పెట్టి పనిచేయడం నేర్చుకోండి. ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నా ఆ లక్ష్యానికి అవసరమైనటువంటి సమయాన్ని ఇవ్వండి. అన్ని ఫలితాలు వెంట వెంటనే రావు, కొన్ని ఫలితాలకి సమయం పడుతుంది. నువ్వు ఈ రోజు పడుతున్నటువంటి ఈ కష్టానికి ఏదో ఒక రోజు భవిష్యత్తులో ఫలితం ఉంటుంది. ఫలితం లేనటువంటి శ్రమ అంటూ ఈ భూమి మీద ఉండదు. ప్రతి శ్రమకి ఫలితం దక్కే తీరుతుంది. ఇవి అన్ని విషయాలు మీరు తెలుసుకొని జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.